శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, బహుళపక్షం, శుక్రవారం, 28 జూన్ 2024, సప్తమి సాయంత్రం 4:28 వరకు, పూర్వభాద్ర ఉదయం 10:10 వరకు, వర్జం రాత్రి 7:13 నుండి 8:44 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:22 నుండి 9:15 వరకు, మధ్యాహ్నం 12:45 నుండి 1:38 వరకు, రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, శుభ సమయం ఉదయం 9:30 నుండి 10:15 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 5:30 నుండి 6:10 వరకు సాయంత్రం. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: అన్నపూర్ణాదేవి స్తోత్రం చదవండి, అన్నదానం చెయ్యండి, పసుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. swathiherbals శ్రీశైలం వారి నాగసింధూరం ఆకర్షణ ఉట్టిపడే కుంకుమ నరదిష్టి నుండి రక్షిస్తుంది. స్త్రీలు పురుషులు అందరూ ధరించవచ్చు. శుభప్రదమైనది. మేషరాశి నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అరుదైన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. వృషభ రాశి ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. పోటీ పరీక్షలకు హాజరవుతారు. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా పూర్తి చేస్తారు. మిథున రాశి ముఖ్యమైన వ్యవహారాలలో సన్నిహితుల సహాయంతో పూర్తి చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. కర్కాటక రాశి బంధువులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. నూతన వ్యాపారాలలో తొందరపాటు నిర్ణయాలు వద్దు. సింహరాశి రుణాలు తీరి ప్రశాంతత పొందుతారు. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. మిత్రులను కలిసి కష్టసుఖాలు పంచుకుంటారు. కన్యారాశి బంధువుల నుండి సహాయ సహకారాలు పొందుతారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కారమై ఊరట చెందుతారు. ప్రేమ వివాహాలకు సంబంధించిన మాట పట్టింపులు పెరుగుతాయి. తులారాశి అధికారులతో సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. శిరోవేదన కలుగుతుంది. వృశ్చిక రాశి కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. మంచి అవకాశాలు అందుకుంటారు. ధనస్సు రాశి సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి.
మకర రాశి, మిత్రుల నుండి కీలక సమాచారం అందుతుంది. సంఘంలో ఆదరణ కలిగి ఉంటారు. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. కుంభరాశి, పోటీ పరీక్షల్లో పాల్గొంటారు. ప్రేమ వివాహాలకు సంబంధించిన మాట పట్టింపులు పెరుగుతాయి. మీనరాశి, ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చెందుతుంది. కొత్త కార్యక్రమాలలో విజయం సాధిస్తారు.